To Tirupati from Pondicherry. This is first from Pondicherry. Okay, let's starting.
Okay Govinda govinda.
Govinda govinda.
మేము తిరుపతికి దారిలో ఉన్నాము. ఆయనకి కొంచెం సేపు జుట్టు ఉంటుంది, తర్వాత గుండు చేయించుకుంటాడు. మాట్లాడినది ఒకటి.
గుండె చేసుకున్న తర్వాత మాట్లాడుతున్నాను.
తిరుపతికి ఇంకా ఎంత 1 అవర్ డిస్టెన్స్లో ఉన్నామండి మేము. చెన్నై నుంచి తిరుపతికి బయలుదేరిపోయాము. చెన్నై నుంచి తిరుపతి 3 అవర్స్ అవుతుంది. వెళ్ళినాక తిరుపతి చూపిస్తాను ఫ్రెండ్స్ మీకు కూడా. బాయ్ బాయ్ చెప్పు.
బాయ్.
తిరుపతి ఎంటర్ అయిపోయామండి. వస్తున్నాము. వస్తుంటే కింద తెలియని వాళ్ళకి తెలుసుకోండి. ఏంటి
బిలో 5 ఇయర్స్ వాళ్ళు పంపించట్లేదు. అది కూడా బెట్.
బిలో 5 కాదు, బిలో 12 ఇయర్స్ అంట.
అదే మామూలుగా అయితే ఇప్పుడు 5 ఇయర్స్ అని చెప్తున్నారు. బిలో 5 ఇయర్స్ వాళ్ళని పంపించట్లేదు. దట్ మీరు 2 గంటల లోపే వెళ్ళాలి మీరు పైకి వెళ్ళాలనుకుంటే.
పిల్లలు ఉన్న వాళ్ళు 2 గంటల లోపే వెళ్ళాలంట. అంటే నడిచి వెళ్ళాలి అనుకునేటోళ్ళు. మామూలుగా వెహికల్స్ లో వెళ్ళే వాళ్ళకైతే మామూలు టైమింగ్స్.
మామూలే.
మేము నడిచి వద్దామని చాలా ప్లాన్ చేసుకున్నాం, కానీ మా ఆశలు అడి ఆశలు అయిపోయినాయి.
చాలా ప్లాన్ చేసుకున్నాం.
ఎందుకు మార్చారంటే అప్పుడు పులి ఒక పాపని తీసుకొని వెళ్ళిపోయింది కదండి, అప్పటి నుంచి ఇలా చేంజ్ చేశారంట.
ఇక్కడ లగేజ్ చెకింగ్.
దిగు నువ్వు.
మేము 3కి వెళ్ళామండి తిరుపతికి. అప్పటికే ఇంకా 1 అవరే 2 వరకే అంట నడిచి వెళ్ళే వాళ్ళకి పైకి. అప్పటికే ఇంకా లేదు అని చెప్పేశారు.
తిరుపతికి వచ్చేసాం.
వచ్చేసాం.
ఇటు చూడు ఒకసారి, ఇటు చూడు.
చైతు చైతు చైతు
స్వామి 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 స్వామి
చూపి, స్వామిని చూపి, స్వామి గోవిందా చెప్పు, గోవిందా చెప్పు, గోవిందా చెప్పు, గోవిందా గోవిందా చెప్పు, గోవిందా చెప్పాలి, గోవిందా.
గోవిందా గోవిందా.
ఇక్కడ ఏయ్ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ జుట్టు మాయింది.
Okay bye.
చైత్రాకు చేపించట్లేదండి, మా ఆయన ఒక్కడే చేయించుకుంటున్నాడు.
సరే
కళ్యాణ
నీ ఫోన్ లోపల పెడుతున్నా.
ఎక్కడెక్కడ పెట్టేసి అంతా మా ఆయన గుండు తర్వాత గుండు చైత్ర డాడీ గుడి చూపించు, డాడీ గుడి చూపించు. గుండు. ఇదేనండి మేము ఉండే అదేంటి rest house, Nandakam rest house. మా హస్బెండ్ వెళ్తున్నారు, చూసేయండి. మాకు 5th ఫ్లోర్లో ఇచ్చారు రూమ్. ఓ చివర లాస్ట్. అదోనండి మా కారు రెడ్ కలర్ కనిపించింది. దర్శనానికి వెళ్తున్నాం ఫ్రెండ్స్, దర్శనానికి వెళ్తున్నామండి అని చెప్పు.
గోవిందా గోవిందా
గోవిందా గోవిందా నువ్వు చెప్పు, గోవిందా గోవిందా చెప్పు, గోవిందా చెప్పు.
గోవిందా గోవిందా.
చాలామంది ఉన్నారండి. కానీ ఇది వరకటి మీద పోలిస్తే తొందరగానే దర్శనం అయింది మాకైతే. 2 అవర్స్లో దర్శనం అయిపోయింది. చూడండి ఎంతమంది ఉన్నారో క్యూ. ఫ్రీ దర్శనం వాళ్ళు, 300 రూపీస్ దర్శనం వాళ్ళు అందరూ ఉన్నారు.
చైత్ర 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 హాయ్. ఓయ్
ఇక్కడే కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ అండి. దీపం పెడతారు.
మరి
3 అవుతుంది. ఇప్పుడే మా దర్శనం అయిపోయింది.
మా దర్శనము చాలా ప్రశాంతంగా జరిగిందండి.
మినిమం ఒక
2 అవర్స్ పట్టింది మాకు దర్శనం అవడానికి ఇప్పుడు.
అంతే. బాగుంది.
కానీ చాలా ప్రశాంతంగా, చాలా పీస్ఫుల్గా దేవుణ్ణి చాలా బాగా దర్శించుకున్నాం.
మా అమ్మాయి చూడండి చలికి ఎట్లా వణికిపోతుంది.
మా అమ్మాయి అప్పటిదాకా బాగా నిద్రపోయి అప్పుడే గుళ్ళో ఎంటర్ అవ్వగానే నిద్రలేసేసింది. స్వామికి నిద్రలేవగానే గోవిందా గోవిందా చెప్తూ ఉంది.
సరే బాగుంది.
చైత్ర, చైత్ర, చైతు, ఇంతటితో అయిపోయిందండి మా ట్రిప్, తిరుపతి జర్నీ. Bye bye చెప్పు.
bye.